ఫ్రెండ్స్, మూడు వందల సినిమాల తెలుగు నటి గుండెపోటుతో కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా మూడు వందల సినిమాల తెలుగు నటి ఎందుకంత అకాల కారణంతో చనిపోయారనే విషయాలు మనం వీడియోలు తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సీనియర్ హాస్య నటి బిందు ఘోష్ ఇక లేరు. నిన్న మధ్యాహ్నం చెన్నైలోని స్వగృహంలో ఆమె మృతి చెందారు. ఇవాళ ఆమె అంత్యక్రియలు జరిగాయి. ఆమె మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు అదేవిధంగా ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. హాస్య నటి బిందు ఘోష్ వృద్ధాప్యంలో పలు రకాల సమస్యలతో అనారోగ్యానికి గురయ్యారు. అయితే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కొంది. ఈ క్రమంలోనే సినీ ఇండస్ట్రీకి చెందిన కొంతమంది ప్రముఖులు ఆమె చికిత్సకు సహాయం చేశారు. అయితే బిందు ఘోష్ తమిళం, తెలుగు, మలయాళం భాషల్లో దాదాపు మూడు వందలకు పైగా చిత్రాలు నటించి గుర్తింపు పొందారు. దొంగ కాపురం, పెళ్లి చేసి చూడు, కృష్ణగారి అబ్బాయి, ప్రాణానికి ప్రాణం, చిత్రం భళారే విచిత్రం వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు హృదయాలను తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒక గొప్ప నటి అయితే చనిపోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.